నెల్లూరు జిల్లా ఎందుకూరుపేట మండలం గ్రామంలో డిఆర్డిఏ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అరటి నార ఉత్పత్తుల శిక్షణ కేంద్రాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్ శ్రీ ఓ ఆనంద్ అరటి నార ఉత్పత్తులతో అద్భుతాలు తయారు చేయొచ్చని అన్నారు అరటి నారతో ఎన్నో రకాలుగా ఉపయోగపడే విధంగా చేసుకోవచ్చని అన్నారు జిల్లా కలెక్టర్ ఆనంద్

కాస్ట్ పెద్ద తక్కువే సార్ మండే లేబర్ మండే అంతా అల్లుతే గానీ అవ్వదు కాబట్టి లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది మెటీరియల్ కాస్ట్ తక్కువే సార్

ట్రైనింగ్ ఫైవస్ ఒకటింగ్స్ ఈ ఫైవ్ మెంబర్స్ తయారు చేసే ఎన్ని ఐటమ్స్ ఎక్కువ చేస్తారో అంతా ఆన్లైన్ పర్చేజ్ చేసి దీని అమౌంట్ నెంబర్స్ అవన్నీ తెలుసుకోవాలి తెచ్చుకొని వాళ్ళకి అమౌంట్ కూడా అప్టేట్ ఇచ్చింది సార్ చూసి లాంటివి చాలా డిమాండ్ ఎంత సరిగా తీసుకెళ్తాము మనకి లోకల్గా తప్పలేదు సార్ ఎక్స్పోర్ట్కి కొంచెం ఎన్ని రోజులు వెంటలు పెట్టాలి అంటే ఇప్పుడు ఆ మెషిన్ అంటే ఒక్కొక్క ఈ గ్రూప్ కూడా అవసరం ఉండకపోవచ్చు కదా సరిపోతాయి కదా కూడా

ఫైబర్ మెటీరియల్ అనేది సపరేట్గా దాన్ని ఇవ్వచ్చు దాని నుంచి దారం ఒకటి తయారు చేసుకోవచ్చు దాని ద్వారా డ్రెస్సెస్ శారీస్ షర్ట్స్ అవి కూడా మార్కింగ్ అనేది ఉంది సార్ ఇంకా అవి కూడా సార్ దీంట్లో శారీస్ అవన్నీ కూడా దీంట్లో అది దాని ట్రైనింగ్ అనేది లేదు దాన్ని నేర్చుకోవాలి ఇది కూడా నేర్చుకుంటాము తర్వాత ఇక మనము ఇలా జన్ లాగా అల్లుకొని మనకి ఎన్ని బ్యాగ్స్ ఏమి కావాలి ఎన్ని మెటీరియల్స్ ఓన్లీ ఫోటోస్ అయి తీసుకొని కూడా

అది బెటర్ యాక్చువల్లీ బెటర్ ఎందుకంటే ఒక యూనిట్ పెట్టుకుంటే మిగిలిన వాళ్ళు కావాలంటే పెంచుకోవచ్చు అంటే రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్ళాలని ఆ ఒక్క ఐడియాతో ఈ రోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రన్ అవుతున్నాయి ఇంకొక పదిహేను రోజులు కూడా ఉంటాయి సుమారుగా ముప్పై రోజు టైంలో కనీసం ఒక ముప్పై దాకా ముప్పై మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రినర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయి అంటున్నారు ఈ ఐటమ్స్కి ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైన్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినదిలో మన హాన్రబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రినర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఈ ముప్పై కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్ఎస్జి గ్రూప్ కిందైనా చేసుకొని ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక ఆరు నెలలో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ ఏమైనా ఖచ్చితంగా ఈ ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నారు Okay.